ప్రైజ్ లాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దించిన గాక. నేను ఒక మరొక వాగ్దానంతో ముందుకు వస్తున్నాను. సాయంకాల సమయం ముందు దేవాతి దేవుడు మనకు చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పుల గురించి చిన్న వివరం మీకు వివరించాలని ఆశపడుతున్నాను. చెప్పులు వేసుకుని సన్నిధికి రావచ్చా? చెప్పులు వేసుకుని సన్నిధిలో కూర్చోవచ్చా? చెప్పులు తీయకుండా సువార్త చెప్పగల చెప్పచ్చా అని మనం వివరిద్దాం. మాట ఏ రకంగా రాయబడి ఉన్నదో, దేవాతి దేవుడు ఏ రకంగా సూటిగా మాట్లాడుతున్నాడో మనం వివరిద్దాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు ఇడు ఇడు ఇడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధత ప్రదేశ ప్రదేశము అనెను. చూసారండి, నిలిచి ఉన్న స్థలము, ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న స్థలము ఎంత అద్భుతమైన స్థలం అండి అది. ఏమండి, ఆయన సన్నిధిలోనేమో మనం వెళ్ళాలంటే చాలా పవిత్రంగా ఉండాలి. ఆ సన్నిధిలో నడిచి మనం సంతోషంగా వెళ్ళాలంటే మన కాళ్ళు చెప్పులు విడిచి బయట పెట్టి పవిత్రంగా ఆయన సన్నిధిలో నుండి ప్రతి క్షణం ఆరాధన ముగించి ఆరాధన మొదలుకొని ముగింపు పాదం దాకా క్రమశిక్షణగా హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో కుమ్మరించి ప్రతి ప్రతి ఒక్క మాట కూడా మీరు ధ్యానించడకు గొప్ప కృపని దేవత దేవుడి పట్ల మీరు ఎలా ఉండాలండి, ఆయన సన్నిధిలోను సంతోషంగా ఆనందంగా ఉండాలంటే కానీ మరీ ఏడుతూనో కన్నీటితో ఉండకూడదు అంటే ఆయన సన్నిధిలోను ప్రతి క్షణం ఆరాధన ముగింపుని ప్రార్థన దాకా కూడా ఏమండి, ఆ సన్నిధిలో నుంచి ఎప్పుడైతే మీరు లోపలికి వెళ్ళారో మళ్ళీ తిరిగి బయటకు వచ్చేదాకా కూడా సంతోషంగానే ఉండాలంట. ఏమండి, దేవదేవుడు చూసారా ఏ రంగా మాట్లాడుతున్నారనో? మన తండ్రి అయిన దేవుడు చక్కని మాటలు ఏ రంగా రాయబడి ఉంచారు చూసారండి. చెప్పులు ఎందుకు చన్నిలోకి వేసుకెళ్ళకూడదంటే మనం చేస్తున్నది పాపం, ప్రతి ప్రతి ఒక్క పాపం కనుక ఆయన చన్నిలో చెప్పులు విడిచి ఎప్పుడైతే ఆయన చన్నిలో అడుగు పెట్టామో అప్పుడే మనకు గొప్ప దీవెన. ఏమండి, కొంతమంది చూసారా చన్నిలోకి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకుని వెళ్ళిపోతారు లోపలికి. ఏమండి, అవి ఎక్కడెక్కడి నుంచి వేసుకుని వచ్చి చెప్పులు కూడా తిరిగి లోపలికి మళ్ళీ ఆ చన్నీలోనే అడుగు పెడతారండి. ఆ దరిద్రమంతా చన్నీలో పెట్టినప్పుడు ఆ సాతాను కూడా నీ దగ్గర ఉన్నట్టే లెక్క. దేవునికి మహిమ కలుగుగాక. చూసారండి, ఎందుకు దేవాతి దేవుడు చెప్పుల గురించి చెప్తున్నాడు అంటే, ఈ చెప్పులు ఈ దేవాలయంలో పవిత్రమైన దేవాలయం కనుక ఈ చెప్పులు విడిచి మీరు నా చన్నిలో అడుగు పెట్టండి. మీరు ఎప్పుడైతే చెప్పులు విడిచిపెట్టిన చన్నిలో అడుగుపెట్టి మీరు సమస్యలన్నింటినీ నా ముందట ఒప్పుకొని నిలబడి ఉన్నారో ఆ ప్రతి ఒక్క సమస్య నుంచి నేను విడుదల పొందుతానని దేవదేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. మరో వాగ్దానంలోకి వెళ్దాం. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. అందుకు ప్రభువును చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న చోట పరిశుద్ధత భూమి. చూసారండి, మనం చెప్పులు వేసుకుని నిలబడి ఉంటున్నాం కదా. దేవదేవుడు చూసారా చెప్పుల గురించి ఏ రకంగా రాయబడి ఉంచాడును, అది పరిశుద్ధత భూమి. అందుకనుక నీ పాదముల మీద చెప్పులు విడిచిపెట్టి నా సన్నిధిలోకి వెళ్ళి నీ సమస్యలన్నింటినీ చెప్పుకో, నేను నీ ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల పొంది కలిగజేస్తానని దేవదేవుడు మనకి చక్కని మాట ద్వారా సెలవిస్తున్నాడండి. దేవునికి మహిమ కలుగుగాక. చూసారండి, చెప్పులు విడవక కొంతమంది ప్రెస్టేజ్ కోసం బూట్లు వేసుకుని బలిపీఠం వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. కరెక్టే కదండి. కొంతమంది చెప్పులు తీక బూట్లు తీక ఏమండి ఆయన సన్నిధిలో కూర్చోవడం అది ఎంత పాపం తెలిసినా చాలా ఘోరమైన పాపం. నువ్వు ఊహించలేని పాపం చేసినట్లు లెక్క ఆ చెప్పులు ఎప్పుడైతే సన్నిధిలో తీసుకుని పట్టుకుని వెళ్ళావు. అందుకే దేవదేవుడు ఏమన్నాడు, నీ చెప్పులు నా సన్నిధికి వచ్చినప్పుడు ఇది పవిత్రమైన భూమి కనుక నా సన్నిధిలోనే పరిశుద్ధంగా ఉండటం కోసం నీ చెప్పులు బయట పెట్టుము, నీ దరిద్రత అంతా బయట పెట్టి నా సన్నిధిలో పవిత్రంగానే నిర్దోషంగానే నిల నువ్వు ఉండటకు నా సన్నిధిలోకి రా అని దేవత దేవుడు ప్రేరేపిస్తున్నాడండి. ప్రతి ఒక్కరిలో ఆయన సన్నిధిలోకి వెళ్ళవలసిందే. ఎందుకంటే ఆయన చేసిన కార్యములు గొప్ప కార్యములు కనుక, ఊహించలేని కార్యములు కనుక, నువ్వు కన్ను ఎరగని కార్యములు చూడగలుగుతున్నావు కనుక ఆయన సన్నిధిలోకి ఎప్పుడైతే సంతోషంగా వెళ్ళావో గొప్ప దీవులతో నువ్వు ఆ సన్నిధిలో నుంచి బయటకు రాగలుగుతావు. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి ఎంత గొప్ప అద్భుత మాటలను. ఏమండి, ఇప్పటికైనా ఇక మీదటైనా సరే మనం ఈ వార్తలు విన్నాకైనా సరే ఆయన సన్నిధిలోకి ప్రవేశ ప్రవేశించినప్పుడు చెప్పులు దయచేసి మీరు సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు పవిత్రంగానే పరిశుద్ధంగా ఉండుటకు మీ కుటుంబం అంతా చెప్పులు బయట బయట పెట్టి ఆయన సన్నిధిలోని మనసు పూర్తిగాను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో సేవకుల పట్ల ఏ రకంగా చెప్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు, ప్రతి తలంపుల నుంచి కూడా ప్రతి నడకలో కూడా మీరు నడ నడవటకు మీకు గొప్ప కృప, దేవాతి దేవుడు గొప్ప జ్ఞానం గల ఆత్మశక్తి మీలో కలిగజేయుటకు ఆ పరిశుద్ధాత్మ దేవుని మనం ప్రార్థిద్దాం. ఏమండి, ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రతి ఒక్క కుటుంబం ఈ ఈ మధ్యకాలంలో చూడండి వేల కొలది చూడండి సన్నిధికి వెళ్ళేటప్పుడు చెప్పులతో సహా లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో? దేవాతి దేవుడు ఏం చెప్తున్నాడు? ఇది పవిత్రమైన సన్నిధి, ఇది పరిశుద్ధమైన సన్నిధి, ఈ సన్నిధిలోనే మీరు చెప్పులు వేసుకుని రాకూడదు. ఆ దేవదేవుడు మనకు సూటిగానే మాట్లాడుతున్నాడు కానీ దేవునికే మహిమ కలుగును గాక. చూసారా ఎంత గొప్ప మాటలనేవి. ఏమండి, ఇక మీదటైనా మనము ఆ చెప్పులు విడిచి ఆయన సన్నిధిలోకి ప్రవేశించినప్పుడు ఇది ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. చెప్పులు బయట పెట్టి నీ సన్నిధిలోనే అడుగు పెట్టినప్పుడు నీవు నీకు ఏ సమస్యలు ఉన్నా, ఏ బాధలు ఉన్నా, ఏ దుఃఖం ఉన్నదో, ఏ వేదన ఉన్నదో ప్రతి ఒక్క సమస్య ఆ దేవుని ముందర ఆ ప ఆ పరిశుద్ధాత్మ పాదాల ముందట మనము చెప్పుకోవాలంటండి. అప్పుడే నీ ప్రార్థన దేవదేవుడు ఆలకింతాడండి. దేవునికే మహిమ కలుగుగాక. చూసారా ఎంత గొప్ప మాటలు అనేవి. ఈ ఆ దేవత దేవుడు మనకి చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, స్తోత్రమయ్యా, వందనాలు ప్రభు. కనికరించేవాడా, దయచూపువాడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభు, ఈ సాయంకాల సమయం మందు నాయన నీ జ్ఞాపకం చేసిన గొప్ప కృపను మాకు ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. చెప్పుల గురించి నీ సన్నిధిలోకి ఏ రకంగా ప్రవేశపెట్టాలో, ఏ రకంగా జీవించాలో నాయన, చెప్పులు విడిచిన సన్నిధులు ఏ రకంగా నిన్ను నిన్ను మహిమపరచాలో, ఏ రకంగా నిన్ను కనపరచాలో మాకు చక్కని మాటల ద్వారా నాయన తండ్రి మాట్లాడటకు గొప్ప కృపను ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. నాయన మాలో ఏమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించు ప్రభు. నాయన తండ్రి, ఈ కృపల హస్తం ద్వారా మమ్మల్ని బలపరిచే గొప్ప శక్తిని దయచేసి తండ్రి. సాయంకాల సమయం మందు నీ దీవెనకరంగా మారే గొప్ప కృపను దయచేతండి. యేసయ్యా వందనాలు తండ్రి. ఈ దేశం చుట్టూ, ఈ రాష్ట్రం చుట్టూ, ఈ ప్రాంతం చుట్టూ, ఈ గ్రామం చుట్టూ ఆయన ప్రతి ఒక్క కుటుంబం దీవించబడే గొప్ప కృపను దయచేతండి. ఆయన ఎంతమంది అయితే సమస్యలతో ఉన్నారో, ఎంతమంది అయితే బాధలతో ఉన్నారో, ఎంతమంది అయితే దుఃఖంతో వేదంతో ఉన్నారో ప్రభు నాయన ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల పొందే గొప్ప కృపను దయచేతండ్రి. చక్కని మాటల ద్వారా సూటిగా మాతో మాట్లాడినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. ఆయన క్షణమైన ఎవరైతే ఐసీయూలో ఉండి, హాస్పిటల్ ఉండి, సీరియస్ కండిషన్లో ఉండి, ఏ రోగంతో, ఏ వ్యాధితో, ఏ గుండెపోటుతో, కీడి నొప్పులతో, మొక్కల నొప్పులతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం నుంచి ఏ చిన్న పేరట ఇప్పుడు ఈ క్షణమే స్వస్థత కలిగజేయను గాక. ఈ క్షణమైంది ఎవరైతే ప్రయాణమే బయలుదేరి వెళ్తున్నారో ప్రతి ఒక్క వాహనాల చుట్టూ కంచి వేసి నీ కృపల హస్తం తోడుగా ఉండే గొప్ప కృపను దయచేతండి. ఏసయ్యా వందనాలు, ఏసయ్యా వందనాలు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు రాజా నీకే వేలాది స్తుతులు స్తోత్ర తండ్రి. నిన్న నేడు మమ్మల్ని ఏకరీతిగా కాచి కాపాడుతున్న గొప్ప దేవుడా స్తోత్ర తండ్రి. కానీ ఎరగని ఊహించని కార్యములు చేసిన మా గొప్ప దేవా నీకే వేలాది స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. నాయన గడిచిన సంవత్సరం అంతా నీ రెక్కల చాటున కాచి కాపాడి ఈ నూతన సంవత్సరంలో తండ్రి ప్రభు జనవరి మాసంలో నాయన ఆరో రోజుకి క్షేమంగా మమ్మల్ని నడిపించినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. నాయన ఏ కుటుంబంలో ఏ దుఃఖం ఉన్నది, ఏ కుటుంబంలో ఏ బాధ ఉన్నది, ఏ కుటుంబంలో కృషించిపోతున్నారో, అల్లాడిపోతున్నారో నాయన సమస్యల నుంచి సమస్యలు, బాధల నుంచి బాధలు నాయన కట్టుకుంటకే తన తండ్రి బట్టలు లేక కృషించి అల్లాడిపోతున్నారో నాయన నీ ప్రేమ ద్వారా, నీ మహిమ ద్వారా, నీ కృప ద్వారా బలపరచటకు గొప్ప కృపను దయచే తండ్రి. ఏసయ్యా వందనాలు తండ్రి. తాగు నుంచి విడుదల, అప్పుల నుంచి విడుదల, సమస్య నుంచి విడుదల, ప్రతి ఒక్క బాధ నుంచి విడుదల పొందే గొప్ప కృపను దయచే తండ్రి. నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా తండ్రి. ఇదిగో ప్రభు సంతానం లేని వారి కొరకు ఎదురుస్తున్న బిడ్డల పట్ల సంతానం కలిగి గొప్ప కృపను దయచే తండ్రి. నీ అపారమైన ప్రేమను బట్టి వందనాలు, పరిశుద్ధాత్మ కృపను బట్టి వందనాలు తండ్రి. చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి దీవెనకరంగా మరి గొప్ప శక్తిని దయచేతండి. ఆయన ఇదిగో ప్రభు ఎవరైతే అల్లాడిపోతున్నారో, జీవితం అల్లోకలమైపోతున్నారు, కృషించిపోతే బాధపడుతున్నారు నాయన తండ్రి నీ కృపల హస్తం ఆ కుటుంబం మీద తాకండి ప్రభు. నాయన ఏసురాజా, ఏసురాజా నాయన నువ్వు ఇచ్చిన ఆయుష్ ఉన్నంత వరకు నీ సాక్షిగా జీవించ జీవించటకు గొప్ప కృపను మాకు దయచేతండి. ఈ చిన్న ప్రార్థన నీ రాజ్యంలోకి సమర్పించుకున్నట్టుకు గొప్ప కృపను దయచేతండి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. గొప్ప అవకాశం ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నా పరలోక నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, పరలోకమున్న యేసుక్రీస్తు కృప మనకు మన కుటుంబంలో దేవుని ప్రేమ దూతలు కాపుదలలో నిరంతరం కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి వందనాలు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులతో క్షమించండి. దేవత దేవుడు మనకు చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగుగాక. ఈ కైరని ప్రాంతంలో, కోటి దేశంలో గొప్ప అవకాశం, గొప్ప అవకాశం, కన్ను ఎరగని అవకాశం, ఊహించని రీతిగా మనకు చక్కని అవకాశం ఇచ్చినందుకు మేము అందరిలో లైవ్లో వత్త లైవ్లో వత్తకే దేవత దేవుడి ప్రేమ ద్వారా, కృప ద్వారా మీ మాటలో వివరించడానికి గొప్ప కృపనిచ్చినందుకు దేవునికే మహిమ కలుగుగాక. ప్రైజ్ లార్డ్ అండి. ప్రేమతో గుడ్ నైట్.